పని. చూసినారా? ఆ ఒక్క దైవజనుడు నెత్తురు విడిస్తే, ప్రాణం విడిస్తే, రక్తం కారిస్తే ఎంతమంది లేచినారో చెప్పనా? ఎంతమంది లేచినారంటే ఆ రోజు సమాధి కార్యక్రమానికి కొన్ని లక్షలాది మంది ప్రజలు ఆ ఆ రోడ్ల మీద, ఆ వీధుల్లో నడుస్తుంటే ఏమండి నాకెంత సంతోషం అనిపించిందంటే, నేను అంటాను ఆ దైవజనుడు మరణం కంటే దేవుడు ఎంత సంతోషపడి ఉంటాడో తెలుసా? దేవుడు ఎంత సంతోషపడి ఉంటాడో తెలుసా? ఓ చిన్న వీడియో క్లిప్ చూస్తున్నాను, ఎవరు చేసినారో కానీ చాలా అద్భుతంగా చేసినారు. ఆయన అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఆ యేసయ్యను అలా హత్తుకున్నాడే, అది వాస్తవం, అది అది వాస్తవం. నేనంటాను ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబాన్ని ప్రభు ఆదరించాలి. తన భార్య జెసికా పగడాల, వారికి ఇద్దరు కుమార్తెలు. ఆ కుమార్తెల భవిష్యత్తు దీవెనకరంగా ప్రభు మార్చలాగున్నా, అలాగనే ఆ దైవజనుడు అనేక మంది అనాథ పిల్లలకు వారిని పోషిస్తూ, వారిని చదివిస్తూ, ఆ వారి విషయాలన్నీ చాలా జాగ్రత్తగా ఆ గమనించుకుంటున్న దైవజనులు. మరి ఆ ఆ వారందరినీ కూడా దేవుడు ఆదరించలాగున, వారి పరిచర్యను దేవుడు ఆశీర్వదించలాగున. ఆ ఏదేమైనా సరే నేనంటాను, ఒక న్యాయం జరగాల ఆ కుటుంబానికి. దేవుడు ఒక న్యాయం చెయ్యాలి.